మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది, కానీ ప్రభుత్వ విధానాల్లో మార్పేమీ లేదు అనేటటువంటిది ఈ సంవత్సరం మిగిల్చినటువంటి విషాదం మనకి. రాబోయే సంవత్సరంలో ఈ మార్పు ఈ కొత్త ప్రభుత్వం కాక ప్రజలే తమంత తాముగా తీసుకొచ్చేదానికి సిద్ధమవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయని, అందుకు సిద్ధమవ్వాలని మహిళా సంఘం మహిళలకి, యువతకి, ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉంది. గత నిన్న ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రకటన మనం చూసినట్లయితే ఈ 2 రోజుల పాటు అర్ధరాత్రి 1 గంట వరకు మద్యం షాపులు తెరిచి ఉంచాలి అని చెప్పేసి ఉత్తర్వు ఇచ్చింది. గత జగన్ ప్రభుత్వం కూడా ఇదే ఉత్తర్వు ఇచ్చింది. మరి జగన్ కంటే మార్పు తీసుకొస్తామని చెప్పేసి చెప్పినటువంటి మీరు ఈ ప్రజలకి ఏ మార్పు చూపించినట్లు అని చెప్పేసి వాళ్ళ మహిళలు అడుగుతా ఉన్నారు. అర్ధరాత్రి దాకా తాగి తందనాలాడి ఆ తర్వాత ఇంటికి వచ్చి భార్యని హింసించేటటువంటి భర్తలు ఉన్న దాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారా? ఆ భార్యలకు మీరేం సమాధానం చెప్తారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, పసిబిడ్డలు కుటుంబాల్లో ఈరోజు తెచ్చినటువంటి సంపాదన మద్యానికి తీసుకువెళ్ళటంతో నూతన సంవత్సర సంబరాలు చేసుకోవాల్సినటువంటి కుటుంబాల్లో విషాదాలు చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అందువల్ల మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ పేరుతో అర్ధరాత్రి పూట తాగేసి డ్రైవ్ చేస్తారేమో, మేము ఉచితంగా మీకు డ్రైవింగ్ కూడా అవసరమైన వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి పక్క ప్రభుత్వం ప్రకటించింది. మీరు కూడా అలాంటి రైతులు ప్రకటిస్తారేమో తెలియదు. రేపు కుటుంబాలకి మీరు ఈరోజు రాత్రి తాగొచ్చినటువంటి కుటుంబాలు పడేటటువంటి హింస పడేటటువంటి మహిళలకి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది, పిల్లలకి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. అనుకోకుండా విషాదకరమైనటువంటి ఘటనలు వచ్చి చనిపోతే వాళ్ళకి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి కూడా మీకు వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఈరోజు నుంచి మొదలుపెట్టి సంక్రాంతి వరకు మన రాష్ట్రంలో విచ్చలవిడిగా కోడి పందాల పేరిట అధికారపక్ష నాయకులే కోళ్లని ఎగరేసి కోడి పందాలని ప్రారంభించి ఆ కోడి పందాల చుట్టూ పెద్ద ఎత్తున జూదం నిర్వహించడం ఒక భాగమైతే, ఆ కోడి పందాల శిబిరాల్లో తాగుడు అనేటటువంటిది, అనాథరైజ్డ్ అమ్మకాలు అనేటటువంటివి చాలా పెద్ద ఎత్తున సాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్లే కొన్ని గ్రామాల్లో బెల్ట్ షాపులకి లక్షల రూపాయలు వేలంపాట పెట్టి ఆ గ్రామ పెద్దల్ని ఆకట్టుకొని ఆ గ్రామంలో ఎవరు నోరు తెరిచి ఈ బెల్ట్ షాప్ ఏంటి అని ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా లేకుండా తీసుకొచ్చుకుంటున్నారు. మీరు పైకేమో నీతి సూత్రాలు వల్లిస్తున్నారు. ఈ నీతి సూత్రాలు వల్లించడం ఎల్లకాలం సాధ్యం కాదనేది మేము చెప్తున్నాం. ఏదైతే అక్రమ బెల్ట్ షాపులు ఉన్నాయో రద్దు చేస్తాం, వాటిని తీసేస్తాం, వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పేసి చెప్తున్నారు.
ఆ కేసులు పెట్టేది ఈ రోజు నుంచి మీరు మొదలు పెడితే నిజంగా మీ మాటలకు చిత్తశుద్ధి ఉన్నట్లు. ఈరోజు ప్రచారం కోసం, అంటే మద్యం తాగొద్దు అని చెప్పేసి ప్రచారం కోసం కూడా సెస్ విధిస్తామని చెప్పేసి చెప్పారు. అదనంగా వసూలు చేసేటటువంటి డబ్బుని ఒక్క పైసా కూడా మొదలుపెట్టి మద్యం షాపులకి హడావుడి పడ్డారు, బార్ షాపులు ఇవ్వడానికి హడావుడి పడ్డారు, లైసెన్స్ ఫీజులు పెంచడానికి హడావుడి పడ్డారు, వీటన్నింటికీ హడావుడి పడ్డారు తప్ప ఈ మద్యం వలన జరిగే నష్టాల గురించి ప్రచారం చేయడానికి ఇంతవరకు ఒక్క న్యాయ పైసా కూడా ఖర్చు పెట్టడానికి మీరు ముందుకు రాకపోవడం అనేటటువంటిది అత్యంత దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్ని అధిగమించి రాబోయేటటువంటి సంవత్సర కాలంలో ఈ మద్యం అనేటటువంటిది, అలాగే ప్రభుత్వం మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని పక్కన పెట్టి చేసేటటువంటి చర్యల్ని ప్రతిఘటించి ఐక్యంగా ముందుకొచ్చి సంతోషాలని జీవితంలో మిగిల్చుకునేదానికి కృషి చేయాలని చెప్పేసి మహిళా సంఘం పిలుపునిస్తుంది.